Hello friends, welcome back to our channel. మీ దగ్గర కూడా ఇలాంటి కాయిన్స్ ఉన్నాయా? అయితే మీరు అదృష్టవంతులే. ఈ చిన్న నాణెంతో మీరు చాలా సంపాదించవచ్చు. డిజిటల్ ప్లాట్ఫారంలో ఇలాంటి వెబ్సైట్లు చాలా ఉన్నాయి. వీటిపై పాత నాణాలను అమ్మడం ద్వారా మంచి లాభాలు పొందవచ్చు. ఈ రోజులో భారత ప్రభుత్వం అప్పటి కాలంలో జారీ చేసిన పురాతన నాణాల కోసం చాలా డిమాండ్ ఉంది. ఇలాంటి కాయిన్ అమ్మడం ద్వారా మీరు 10 లక్షల రూపాయల వరకు సంపాదించవచ్చు. ఈ నాణాల నుండి సంపాదించడానికి అనేక ఎగ్జిబిషన్లతో పాటు వెబ్సైట్లు ఉన్నాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వెబ్సైట్ ద్వారా అమ్మాలనుకుంటే మీరు కాయిన్ బజార్లో ఖాతాను తెరవాలి. ఇందులో మీరు సెల్లర్గా నమోదు చేసుకున్న తర్వాత మీరు మీ ప్రత్యేకమైన నాణెంను వేలం కోసం పెట్టవచ్చు. వీటిని పాత వస్తువులు కొనుగోలు చేసే ప్రేమికులకు వేలం వేస్తారు. మీరు నాణెంను అత్యధిక బిడ్డర్కు అమ్మవచ్చు. 5 లేదా 10 రూపాయల నాణాలపై వైష్ణోదేవి ఫోటో ఉంటుంది. ఇలాంటి కాయిన్స్ దగ్గర ఉంచుకోవడం అదృష్టంగా భావిస్తారు. అందుకే చాలామంది ఇలాంటి నాణాలను తమ ఖజానాలో లేదా జేబులో ఉంచడం శుభంగా భావిస్తారు. ప్రజలు ఇలాంటి నాణాలను వారు అడిగిన ధరకు వేలంలో కొనడానికి ఇదే కారణం. అశోక పిల్లర్ చిత్రంతో వైష్ణోదేవి కాకుండా 10 రూపాయల నోటుకు కూడా చాలా డిమాండ్ ఉంది. ఈ నోట్లు బ్రిటిష్ కాలంలో భారతదేశంలో ముద్రించారు. దీనికి 3 ముఖాలతో సింహం ఆకారం ఉండేది. ఈ నోటు 1943వ సంవత్సరంలో జారీ చేయబడింది. ఈ నోటుకు మరొక వైపు ఒక పడవ ఉంటుంది. కొద్ది కాలం తర్వాత ప్రింటింగ్ ఆపేశారు. అందుకే ఇప్పుడు కాయిన్ సేకరించేవారు ఎంతైనా చెల్లించుకునేందుకు సిద్ధంగా ఉన్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ ఇంట్లో ఇలాంటి నాణాల కోసం వెతకండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు ఎప్పుడైనా ఇలాంటి పాత కరెన్సీ అమ్మినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.